సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం వెంకటాపురం గ్రామంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయం నందు బుధవారం మధ్యాహ్నం ఒకటిన్నర గంటల సమయంలో ప్రజా దర్బారు కార్యకర్తలు ప్రజల సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ టీడీపీ నేతలు, కార్యకర్తలంతా కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత అక్కడ ఏర్పాటు చేసిన ప్రజా దర్బారు కార్యకర్తలు ప్రజల సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రజా దర్బారు కార్యక్రమాన్ని నిర్వహించి మండలంలో ప్రజల సమస్యలన్నీ అర్జీ రూపంలో తీసుకుని వాటిని పరిష్కరించేందుకు ప్రజా దర్బారు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని, అయితే ప్రజా దర్బారు కార్యక్రమం కార్యకర్తలు ప్రజల సమస్యల పరిష్కారం వేదిక కార్యక్రమాన్ని కూడా ప్రత్యేకంగా నేడు నిర్వహిస్తున్నామన్నారు. ఈ సమావేశంలో కార్యకర్తలతో కూడా ప్రత్యేకంగా ప్రజా దర్బారు నిర్వహించిన అనంతరం మధ్యాహ్నం రెండు గంటల నుంచి కార్యకర్తలతో సమావేశం నిర్వహించి కార్యకర్తలు కూడా తమ దృష్టికి తీసుకువచ్చే సమస్యలను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఆ సమస్యలను కూడా పరిష్కరిస్తామని, రానున్న రోజుల్లో ప్రతి కార్యకర్తకు ప్రజా దర్బారులో కార్యకర్తలు చెప్పే సమస్యలు కూడా పరిష్కరించేందుకు ప్రాధాన్యత ఇస్తామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత ప్రజా దర్బారు కార్యకర్తల సమావేశంలో పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రామగిరి మండలానికి సంబంధించిన సీనియర్ తెలుగుదేశం పార్టీ నేతలు, పలువురు కార్యకర్తలు పాల్గొన్నారు.
మాట కూడా మీ దృష్టికి తెస్తున్నాం. ఈ విషయం కూడా నేను కూడా సార్ పెద్ద ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళి మండలాల వారిగా కూడా పెడితే, ఎందుకంటే వచ్చి పోయేదానికి కూడా దగ్గర అవుతుంది కాబట్టి మండలాల్లోనే పెడతామనే విషయం పైన పార్టీకి కూడా నేను తెలియజేస్తాను. ప్రత్యేకంగా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాం. మనకి సమస్యలు అంటే ఇంతకుముందు మన లీడర్లు చెప్పినట్లు రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. నేను రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నాయని మన మంత్రి గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్ళాను. మా అనంతపురం జిల్లాలో మా నియోజకవర్గాల్లో చెన్నే కొత్తపల్లి కానీ, కనగానపల్లి కానీ, రాప్తాడు నియోజకవర్గంలో ఆరు మండలాల్లో కూడా ఈ సమస్యలు ఉన్నాయని మననే మన సత్యప్రసాద్ దృష్టికి కూడా నేను తీసుకెళ్తే మినిస్టర్ గారు కూడా ఒకటే చెప్పారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా మీరు అన్నిట్ల సమస్యలు ఉన్నాయి, కానీ ఈ సమస్యలన్నీ ఎక్కువ సమస్యలు ఉండేది అన్నదమ్ములవి తగాదాలు కానీ, భూమి పక్కన భూమి ఉంటే ఆ కట్ట అది హద్దులు ఉంటాయి, హద్దులతో సమస్యలు కానీ, ఇట్లా పాస్బుక్లు రాకపోవడం కానీ, ఇట్లన్నీ సమస్యలు అయితే ఉండడం కరెక్ట్ అని మీరు అన్నట్లు. కానీ ఏదైనా గ్రామాల్లో పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడితే కొన్ని సమస్యలు కూడా అక్కడే పరిష్కారం అవుతాయక్క అని మంత్రి గారు చెప్పిన విషయం కూడా మేము చెప్తున్నాం. చాలా వరకు మనం కూడా నేను గ్రీవెన్స్ నేను పెట్టినప్పుడు ఆరు మండలాల్లో కూడా మనం పెట్టినప్పుడు చాలా వరకు సమస్యలు ఎక్కువ నాకు వచ్చిండేది కూడా రెవెన్యూ సదస్సులే. దానికని ఈ సమస్యలు మనం కొంతవరకన్నా పరిష్కారం కావాలంటే అసైన్మెంట్ కమిటీ అనేది ఒకటి పెడితే ఆ కమిటీ ద్వారా దాదాపు కొంతవరకు అన్నా మనకు మేలు జరుగుతుందనేది నా అభిప్రాయం అని మంత్రి గారి దృష్టికి కూడా నేను తీసుకెళ్ళాను. అది కూడా సార్ దృష్టిలో పెట్టి తప్పకుండా అది మీరు చెప్పినట్లు కూడా చేద్దాం అక్క అని మన మంత్రి గారు కూడా చెప్పిన విషయం కూడా చెప్తున్నాం. దాంతోపాటు ఇంకా భూమి ఎక్కువ, ఇందాక మన పోతలయ్య గారు చెప్పారు, భూమి తక్కువ రేషన్ కార్డులు ఎక్కువ ఉన్నాయి, పాస్బుక్లు ఎక్కువ ఉన్నాయి, సారీ పాస్బుక్లు ఎక్కువ ఉన్నాయి. పాస్బుక్లు ఎక్కువ ఉన్నప్పుడు ఆడ కొలతలు వేసినప్పుడు ఏదైనా వర్క్ చేయ అక్కడ చేయాలన్నప్పుడు అక్కడ సమస్య వస్తుంది మనకి, ఆఫీసర్లకి సమస్య వస్తుంది. ఆఫీసర్లకు చెప్పండి అని మా దగ్గరికి వస్తారు. మేము అక్కడ చెప్తే భూమే లేదక్క, బుక్కులు ఎక్కువ ఉన్నాయి ఈ మండలాల్లోని, ఇక్కడ ఆత్మకూరు కానీ ఈ మండల కనగానపల్లిలో ఎక్కువ ఉన్నాయి, ఇలాంటివి ఈ రకంగా ఉన్నాయని అది ఆ రకంగా కూడా ఆఫీసర్లు కూడా ఇబ్బంది పడుతున్నారు. రీ రీసర్వే అని మన భూమి సర్వే చేసి అది కూడా అప్పుడు కూడా ఒకరికి యాభై సెంట్లు, ఒకరికి ఇరవై సెంట్లు, పది సెంట్లు కూడా తక్కువ వచ్చింది రీసర్వే చేసినప్పుడు. అది కూడా చాలా సమస్యలు కూడా ఉన్నాయని ఆర్డీఓతో కూడా మనం మాట్లాడినాం. దీంతో పాటు ఇంకా మనకి రేషన్ కార్డులు మన పల్లెల్లో మనకు కావాల్సిండేది మనం మీటింగుల్లో మైకులు పట్టుకుని కూడా మనం మాట్లాడినాం. ప్రతి ఒక్కరికి ఎవరికైతే కొత్తగా పెళ్ళిళ్ళు అయినాయి అందరికీ కూడా రేషన్ కార్డు ఇద్దామని సార్ కూడా చెప్తే తప్పకుండా రేషన్ కార్డులు డిజైన్లు కూడా చేస్తున్నారు. మంత్రి గారిని కూడా అడిగినాం, అడిగినప్పుడు ఆయన కూడా చెప్తున్నారు డిజైన్ కూడా చేస్తున్నామా, తప్పకుండా ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇద్దాం, ఇప్పుడే ఎక్సెస్ ఉన్నాయి ఇంకా కావాలంటున్నారంటే వైఎస్ఆర్ గవర్నమెంట్లో తెలుగుదేశం వాళ్ళని ముద్దరేసి భూమి భూమి లేకపోయినా భూమి ఉండదని సృష్టించి చాలా మంది కూడా రేషన్ కార్డులు కూడా తీసేసినారు. వాళ్ళందరికీ కూడా కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలన్నా అంటే అన్నగారు కూడా ఒక డిజైన్ చేసి చూపించినారు. ఈ డిజైన్ ప్రకారం మేము కూడా త్వరగా కొత్త రేషన్ కార్డులు కూడా ఇస్తాము, తప్పకుండా ఇస్తామని కూడా నేను కూడా మీకు అందరికీ కూడా హామీ ఇస్తాను. దాంతోపాటు.